నమస్కారం. అందరికీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్య భవిత సంపత్తి, ఆనంద జీవన భాగ్య సంపత్తి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఆ యావత్తుని కాపాడుకోవాలి. అదే మనకి జీవన సంపద అవుతుంది, ఆరోగ్య ఆనంద జీవనానికి మూలమవుతుంది. ఆరోగ్య మూలాల్ని వెతుక్కుంటూ ఆరోగ్య స్పృహతో వ్యాయామం, యోగా, ఆరోగ్య యోగాన్ని అందుకోవడానికి ఉత్తమ సాధనాలుగా ఆహారమే ఆరోగ్యం, ఆరోగ్యమే ఆనందం. అటువంటి ఆనంద జీవనం కావాలంటే మనం తప్పకుండా నూరుపాళ్ల ఆ ప్రకృతి కాలాల్ని అనుసరిస్తూ మన జీవనం సాగాలి. ప్రకృతి కాలాల్ని మించిన వైద్యుడు, గురువులు మరి లేరన్నది నూరుపాళ్ల నిజం. అందుకే మన చేతిలో మన ఆరోగ్యం, మన చేతల్లో మన ఆరోగ్యం. ఎందుకంటే మనదైనటువంటి ఆహారం, మనదైనటువంటి అలవాట్లు ఇవే అసలైనటువంటి ఆహారానికి ఆలు అని చెప్పచ్చు. కనుక ఆరోగ్యానికి అవగాహన, అలవాట్లు, అలాగే ఆలోచన, ఆచరణ ఇవే అసలైనటువంటి ఆలు ఈ ఆరోగ్యానికి, ఆరోగ్య భాగ్యానికి అని చెప్పచ్చు. ప్రేమ వసంతాల్ని, ఆరోగ్య సంతసాల్ని పంచుకుంటూ ఆహారం, వ్యాయామం, ఆనందం, నిద్ర ఇవి ఆ ముచ్చటైనటువంటి మనకి ఆరోగ్యానికి సూత్రాలని చెప్పచ్చు. కనుక మనదైనటువంటి స్వీయ సంస్కృతి విధానంలో ఉన్నటువంటి ఆరోగ్య సంవిధానాన్ని మనం పంచుకోవాలి. ముఖ్యంగా వనాల్ని పెంచుకోవాలి. వృక్షాల్ని నరక్కుండా, ఆ పెంచలేకపోయినా కనీసం వృక్షాల్ని నరక్కుండా, మొక్కల్ని పీకేయకుండా ఉంటే చాలు. పచ్చదనాలు, ఆ పర్యావరణం పరిడవిల్లుతూ ప్రజా సంక్షేమానికి అవి ఆరోగ్య బాటల్ని వేస్తాయి. అవే తొలి బాటలు కూడా. అలాగే మనశ్శాంతి అన్నిటికంటా ఎక్కడా కొనలేనటువంటిది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి, మనోనిబ్బరం, ఆ మనోధైర్యం ఇవే ఆరోగ్యానికి అసలైనటువంటి మనుగడ జీవనాన్ని లో ఉన్నటువంటి ఆనందానికి, ఆరోగ్య జీవనానికి కూడా మూలాలు. కనుక శాంతిని సృష్టించలేము. అశాంతి వ్యాప్తికి మనం కారణం కాకుంటే అదే సమాజ ప్రశాంతి అవుతుంది. అలాగే వ్యవస్థల్ని బాగు చేయాలి, అక్రమాల్ని అరికట్టాలి అనుకుంటూ ఉట్టి ఉద్యమాలతో వివ వికాసం ఎప్పుడు కూడా జరగదు. ఆ వ్యవస్థకి, ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తుల యొక్క ఆ సక్రమ జీవన విధానం, ఆ క్రమశిక్షణతోటే, ఆ వ్యక్తిత్వ విలువలతోటే ఆరోగ్య వెలుగులుగా, మనం వ్యవస్థ వెలుగులుగా ముందుకెళ్ళగలం. మన చింతల చీకట్లను అరికట్టి ఆరోగ్య జీవనం కాగలం. ఎంతోమంది ఆ జనాలు పీల్చుకున్నటువంటి గాలి చాలా స్వచ్ఛతగా అందరికీ కూడా ఉచితంగానే లభ్యమవుతుంది. కానీ అనుచితమైనటువంటి కొన్ని వికృత చర్యలతో, విలాస పోకళ్లతో, విలాసకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా ఆ ప్రకృతి యొక్క సహజత్వాన్ని వినాశనం చేస్తూ మన విధ్వంసానికి మనమే కారణం అవుతున్నాం అన్నది తెలుసుకోవాలి. అందుకని గాలి స్వచ్ఛత చాలా ముఖ్యం. అలాగే నీటి స్వచ్ఛత, ఇవి జీవనాధారాలు కనుక ఆ గాలి స్వచ్ఛత ఎన్నో పూలు ఫలాల సృజనకి విత్తుల్ని మొలకెత్తించే నేల శక్తి కూడా ఎంత పరిశుద్ధంగా ఉంటే, స్వచ్ఛమైనటువంటి ఉంటే అంత స్వేచ్ఛగా ఆరోగ్య విహారం కలుగుతాం. కనుక నేల శక్తి ఎంతైనా అరిగిపోదు. కానీ ప్లాస్టిక్ కాలుష్యాలతో కాస్త కాస్త కరిగిపోనీక మనం కర్తవ్యంతో వసుదని, ఆ సుగంధాలని, అనుబంధాలని మనం కాపాడుకోవాలి. ప్రకృతి అందాలు, ఆ విలువల పరిరక్షణ బాధ్యత బాటలోనే సమాజ ఆరోగ్యం ఆనందాలు భద్రంగా ఉంటాయి. కనుక భావి కాలాలు లోకజీవనం ఆరోగ్య భాగ్యాల్ని అందుకునేట్టు అవని మనుగడ మార్గాలు ఈకి మనం మనంగా ముందడుగు వేయాలంటే మనం ముందుగా నేర్చుకోవాల్సింది పరిసరాల స్వచ్ఛత. ఆ విచ్చలవిడి పోకళ్ళు కాకుండా, వికృత విలాసాలు కాకుండా, ఎంత మేధో, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఆ మేధో కృత్రిమ మేధో ఎంత వికసించినా సహజత్వమైన ప్రకృతి యొక్క ఆ సహజత్వమే మనకి సహజమైన ఆరోగ్యాన్ని అందించగలదని తెలుసుకోవడంలోనే విజ్ఞత ఉంటుంది. ఎందుకంటే విజ్ఞానం, సాంకేతికం ఎంత పెరిగినా అది రెండు వైపులా పదునున్న కత్తులు. అందుకనే మనకి అలోపతి మందులు అన్నీ కూడా రెండు వైపులా పదునున్న కత్తులు. ఎంత ప్రయోజనమో దాని యొక్క దుష్ప పరిణామం ఏదైతే ఉందో దాని పట్ల కాస్త అవగాహనతోటి, కాస్త అప్రమత్తతోటి మనం ముందుకెళ్తేనే మనం అసలైనటువంటిది. కనుక నేను ప్రకృతి చికిత్సకుడిగా ఆ ప్రకృతి వైద్య విధానంలో ఉన్నటువంటి ఆ సహజత, ఎందుకంటే ప్రకృతికి మనుగడ ఎంత దగ్గరైతే అంత మనం ఆరోగ్యానికి దగ్గర అవుతాం, ప్రకృతికి ఎంత దూరం అయితే అంత అనారోగ్యానికి దగ్గర అవుతాం. కనుక మనం మన చేతుల్లో మన ఆరోగ్యం చెప్పడానికి, మన చేతల్లో మన శాంతి, మనశ్శాంతి అని చెప్పడానికి కనుక ముఖ్యంగా మన యొక్క మనుగడ మూలాల బలాలైనటువంటి ఆ ప్రకృతి మూల్యాల్ని, ఆ సంపదల్ని, వనరుల్ని పరిరక్షిస్తూనే ఆరోగ్యకర జీవనాలను కావాలి, ఆనంద భాగ్యాలను అందుకోవాలి అనేటువంటి ఆ సహన శక్తుల్లోంచి సహజ ఆరోగ్య సంకల్ప తరువులం కావాలి. కృషివలతంతో ఆరోగ్య భావనల జ్ఞానదీపాలం కావాలి, అనారోగ్య దుఃఖాల చీకట్లను పారదోలాలి అన్నటువంటిది తెలియాలి మనకి. ఎందుకంటే ఆ పట్టుదల ప్రయత్నం ఉంటే అసాధ్యం ఏదీ కాదు. కనుక ఆరోగ్యకర ఆరు రుచుల ఆమని ఔషధం ఉగాది పచ్చడి వేడుకైంది. అలాగే మనకి ఎంతో సంతస రామణీయ రమణీయ వాసంత విలాసంగా రామ కళ్యాణ వేడుక అవగానే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం చేసుకునేటువంటి వేదికలు అవ్వడం చాలా విశేషం. ఎందుకంటే కాలం మనోహరం, ఆ మధుమాసం యొక్క ఆ చైత్రం యొక్క మధుసూదన అనుగ్రహం కావడానికి మనం ఆ స్వచ్ఛ చిత్తులం కావాలి. కనుక మానవాళికి ఆరోగ్య చైతన్యానికి, చేతనకి ఈ ఆరోగ్య ప్రకృతి చికిత్సా విధానంతో పాటు ఆరోగ్య దినోత్సవం యొక్క విశేషతని, దాని సూత్రాల్ని అవగాహన చేసుకుంటూ అడుగు ముందుకేస్తే ప్రకృతి చికిత్సా విధానంలో ఉన్నటువంటి ఆ మేలుని సహజంగా అందుకోగలుగుతాం. అప్పుడు ఆరోగ్యవంతులుగా మనం ఆరోగ్య ధనాన్ని, ఎందుకంటే ఏ ధనం కొనలేనటువంటిది ఆరోగ్య ధనం కనుక అటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటిది మనకు కావాలి. అందుకని పగలే వెన్నెల జగమే ఊయల అంటే పగల్లేనిటి అసూయలు, విద్వేషాలు ఇవన్నీ లేకుండా సంతోషకరంగా ఆరోగ్య వసంతాలను అందుకోవాలంటే మన జీవనశైలి ఆ సంవిధానాల్లో మన ఆరోగ్యానికి ప్రధానాలు అని చెప్పుకుంటూ దైనందిన జీవితంలో ఈ అవగాహన, అలవాట్లు, ఆలోచన, ఆ ఈ ఆచరణలు అవే ఆనందానికి, ఆరోగ్య ఆనందానికి అసలైన ఆలు అని చెప్పుకుంటూ విజ్ఞానం సాంకేతిక ఎంత ఎదిగినా కూడా మన విజ్ఞతతోటి, అవగాహనతోటి ముందుకు వెళ్ళకపోతే, సరిగ్గా వినియోగించుకోకపోతే మనకు ఉన్నటువంటి ఆ ప్రజ్ఞానాన్ని ఆరోగ్య ధ్యాసలం కాకుండా ఆనంద శ్వాసలం కాలేము. కనుక ప్రకృతి, ప్రవర్తన, పరిసర జ్ఞానాల ఆ పరిపూర్ణ కలయికనే ఆరోగ్య మార్గాల కళకళ అనుకుంటూ ఆరోగ్యం యావత్తు, ఆ యావత్తు పోతే ఆరోగ్యంలో యావత్తు పోతే ఆ రోగం మిగులుతుంది. అలాగే మహాభాగ్యంలో యావత్తు పోతే మహాభాగం అవుతుంది. అందుకని ఆ రోగం మన జీవనంలో మహాభాగ్యం కాకుండా ఆ యావత్తుని చాలా పట్టుదలతో, కృషితో కాపాడుకుంటే ఆరోగ్య మహాభాగ్యాన్ని అందుకోగలం. కనుక ప్రకృతి పంటల వ్యవసాయంని అలాగే ప్రకృతి చికిత్సని ఆదర్శంగా తీసుకుంటూ మనం ఆరోగ్య స్పృహతో అడుగులు వేద్దాం. అందరికీ ఆరోగ్యం అన్నది అందనిది ఆరోగ్యం కాకుండా అందరికీ ఆరోగ్యంగా ఆ సంపదను అందుకుంటూ ముందుకు వెళ్దాం. లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు అంటూ నవ్వుతూ ఉండాలి. ఆ నవ్వుల జీవనం, నవ్వు పరమౌషధంగా చెప్పుకుంటూనే ఆ నవ్వుల్ని, పువ్వుల్ని మన మనసు రవ్వలుగా ఉంచుకుంటూ మందైనటువంటి ఆరోగ్య దివ్యలం కావాలి అనే భావంతో లోకా సమస్త సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష, ప్రకృతి చికిత్సకుడు.